ఏడో జాబితాని విడుదల చేసింది వైసీపీ. ప్రకాశం జిల్లాలో ఇద్దరు ఇన్ఛార్జీలని నియమించినట్టు తెలుస్తోంది. పర్చూరు ఇన్ఛార్జిగా యడం బాలాజీ, కందుకూరు ఇన్ఛార్జిగా కటారి అరవింద యాదవ్ ని నియమించినట్టు తెలుస్తోంది. ఏడో లిస్ట్ ని రిలీజ్ చేసింది వైసీపీ. ఇప్పటి వరకు ఆరు జాబితాల్ని విడుదల చేసింది. అందులో అనేక మార్పులు చేర్పులు జరుగుతూ వస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఏడో జాబితాని విడుదల చేసింది వైసీపీ ప్రభుత్వం. ప్రకాశం జిల్లాలో ఇద్దరు ఇన్ఛార్జీలని నియమిస్తున్నట్టు తెలుస్తోంది. పర్చూరు ఇన్ఛార్జిగా యడం బాలాజీని నియమించింది. ఇక కందుకూరు ఇన్ఛార్జిగా కటారి అరవింద యాదవ్ ని నియమిస్తోంది వైసీపీ. ఇదే విషయానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ మా ప్రతినిధి దుర్గా అందిస్తారు. దుర్గా,
మార్పులు చేర్పులకు సంబంధించి వైఎస్ఆర్సీపీ ఏడో లిస్ట్ ని కొద్దిసేపటి క్రితం విడుదల చేసింది. అయితే ఈ ఏడో లిస్ట్ లో ఇద్దరు అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ఇన్ఛార్జీలను పేర్లు పెడుతూ ఏడో లిస్ట్ ని ఆ వైఎస్ఆర్సీపీ విడుదల చేసింది. ముఖ్యంగా పరుచూరు నియోజకవర్గానికి సంబంధించి ప్రకాశం జిల్లాకు సంబంధించినటువంటి పరుచూరు నియోజకవర్గం ప్రస్తుతం ఇన్ఛార్జిగా ఆమంచి కృష్ణమోహన్ ఉన్నారు. ఆయన పరుచూరు నుంచి నేను పోటీ చేయలేను అంటూ కూడా ఇప్పటికే అధిష్టానం ముందు చెప్పినటువంటి పరిస్థితి. చీరాల నుంచి తనకు అవకాశం కావాలంటూ కూడా ఆమంచి కోరుతున్న నేపథ్యంలో ఇప్పుడు పరుచూరుకు సంబంధించి కొత్త ఇన్ఛార్జిని వైఎస్ఆర్సీపీ ప్రకటించింది. యడం బాలాజీ ఆయన గతంలోనూ కూడా పరుచూరుకి ఇన్ఛార్జిగా పనిచేశారు. అయితే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు ఆయన వైఎస్ఆర్సీపీని వీడి టీడీపీలో చేరినటువంటి పరిస్థితి. అయితే తాజాగా ఈ రోజు మధ్యాహ్నం తర్వాత సీఎం జగన్ తాడేపల్లి క్యాంపు కార్యాలయంలో యడం బాలాజీ కలిశారు. కలిసిన తర్వాత పర్చూరుకు సంబంధించి చర్చించడం జరిగింది. అయితే ఈ ఈ నేపథ్యంలోనే పర్చూరుకు ఇన్ఛార్జ్ గా యడం బాలాజీని నియమిస్తూ ఆ సీఎం జగన్ నిర్ణయం తీసుకున్నారు. ఇక మరొక నియోజకవర్గం అంటే ప్రధానంగా కందుకూరు. చాలా రోజుల నుంచి ఈ కందుకూరు నియోజకవర్గానికి సంబంధించి కూడా మార్పులు చేర్పులు ఉంటాయంటూ కూడా ప్రచారం జరిగింది. ఇందులో భాగంగానే ప్రస్తుతం అక్కడ ఉన్నటువంటి సిట్టింగ్ ఎమ్మెల్యే మహిధర్ రెడ్డిని తప్పించి కటారి అరవింద యాదవ్ కు ఈసారి అవకాశం ఇవ్వబోతున్నారు. ఇన్ఛార్జ్ గా కందుకూరుకు కటారి అరవింద యాదవ్ ని నియమిస్తూ సీఎం జగన్ నిర్ణయం తీసుకున్నారు. అయితే ఏడో లిస్టుకు సంబంధించి రెండు పేర్లు కూడా ప్రకటిస్తూ కొద్దిసేపటి క్రితమే ఆ వైఎస్ఆర్సీపీ అధికారికంగా ప్రకటన విడుదల చేసింది. అసలు.
Okay, thank you.